బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ తొలిసారిగా భారత పర్యటనకు రాబోతున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆహ్వానాన్ని అంగీకరించిన స్టార్మర్ రెండు రోజుల పర్యటన కోసం వచ్చే వారం ఇండియాకు వస్తున్నారు. ఈ విషయాన్ని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. అక్టోబర్ ఎనిమిది, అక్టోబర్ తొమ్మిదవ తేదీలో స్టార్మర్ మోదీ సమావేశమవుతారని, ఇరు దేశాల వ్యూహాత్మక భాగస్వామ్యం బలోపేతానికి సంబంధించిన కీలక అంశాలపై చర్చించబోతున్నట్టుగా తెలుస్తుంది. బ్రిటన్ ప్రధాని పర్యటన సందర్భంగా విజన్ ట్వంటీ థర్టీ ఫైవ్ వ్యూహాత్మక భాగస్వామ్యంపై ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. ఈ పదేళ్ల ప్రణాళిక భారత్ బ్రిటన్ మధ్య వాణిజ్యం, పెట్టుబడులు, సాంకేతికత, ఆవిష్కరణలు, రక్షణ, భద్రతాపరమైనటువంటి అంశాలకు సంబంధించినది. అంతేకాదు, శక్తి, ఆరోగ్యం, విద్య, ప్రజల మధ్య సంబంధాల పురోగతి కోసం ఈ విజన్ ట్వంటీ థర్టీ ఫైవ్ ఉపయోగపడుతుంది. ఇక పర్యటనలో రెండు రోజులైన అక్టోబర్ తొమ్మిదవ రోజున మోదీతో కలిసి స్టార్మర్ ముంబైలో వ్యాపార పారిశ్రామికవేత్తలతో సమావేశం కాబోతున్నారు. ఇరు దేశాల మధ్య కాంప్రహెన్సివ్ ఎకనామిక్ ట్రేడ్ అగ్రిమెంట్ లో ఉన్నటువంటి అవకాశాలను వివరించనున్నారు. ప్రాంతీయ, అంతర్జాతీయ ప్రాధాన్య అంశాలపై కూడా మోడీ, స్టార్మర్ మధ్య చర్చ జరిగే అవకాశం ఉంది. అనంతరం ఇరువురు గ్లోబల్ ఫిట్ టెక్ ఆరో సీజన్ వేడుకల్లో పాల్గొంటారు. ఇక ఈ ఏడాది జూన్లో మోదీ బ్రిటన్ పర్యటనకు వెళ్లబోతున్నారు. అక్కడ స్టార్మర్ ను అధికారిక నివాసం చేకర్స్ లో కలిసి మోదీ రెండు వేల ముప్పై ఐదు స్ట్రాటజీని ప్రస్తావిస్తారు. ఇక ఈ సమయంలోనే భారత్, బ్రిటన్ ప్రతినిధుల మధ్య రక్షణ, పారిశ్రామిక రోడ్ మ్యాప్ పై సంతకాలు చేశాయి.